ఇగోండి, ఇవి బయట వేసేసి అన్నీ ఎట్టున్నాయో చూడక్క. అంత తల్లే, అంత తెల్లంగా సిమెంట్ ఏందో నా తెల్ల తెల్ల తెల్లంగా తెల్లంగా ఇల్లంతా దుమ్ము రేగిపోయింది. మొత్తం క్లీన్ అయిపోయింది. పైన అంతా ఊడబెరికేసి, అబ్బో, తెల్లంగా వైట్ సిమెంట్ అనమాట. పైన అంతా ఇవన్నీ ఊడబెరికేసేసి, రెండు ఊడిపోయినాయి. ఈ పక్క ఊడబెరికిను, ఆ పక్క ఊడిపోయి ఉన్నాయి. అంతా తెల్లంగా దుమ్ము. అప్పుడు వీడియో తీయడానికి టైం లేదు, అందుకని ఇప్పుడు తీస్తున్నా. ఇదిగోండి, అంతా అయిపోయింది. నీట్గా తుడిచేసి, ఫ్రిడ్జ్, బీరువా, టీవీ అన్నీ క్లీన్ చేసేసి అయిపోయింది. అన్నీ పేపర్లు వేసేసినాను. ఈ దేవుడి కాడ అమ్మ రేపు చేసుకుంటాను, శుక్రవారం ఎందుకులే అమ్మ అనింది. ఇదిగోండి అంతా, ఇదంతా అయిపోయింది. ఇంకేం లేదు, కొరవ అంతా అయిపోయిందిలే నీట్గా. ఆ కిటికీలు కూడా తుడిచేసిను, కుర్చీలు అంతా కడిగేసిను ఈ రూమ్లో నుంచి మొత్తం అన్నీ.